We want justice. We want justice. We want justice.
We want We want క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవులపై దాడులను
justice. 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 వర్ధిల్లాలి. ఖండించాలి.
క్రైస్తవులపై దాడులను, క్రైస్తవులపై దాడులను, క్రైస్తవులపై దాడులను
ఖండించాలి.
We want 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 క్రైస్తవుల ఐక్యత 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 We want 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 క్రైస్తవుల ఐక్యత క్రైస్తవుల ఐక్యత బోలో క్రీస్తు మహారాజ్ కే బోలో క్రీస్తు మహారాజ్ కే బోలో క్రీస్తు మహారాజ్ కే
Justice. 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 వర్ధిల్లాలి. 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 Justice. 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 వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై. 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 దయచేసి అందరూ క్యాంపస్ లోకి రావాలని మనవి చేస్తూ ఉన్నాను. అందరూ కూడా పరిశుద్ధ పెంతెకోస్తు క్యాంపస్ లోకి రావాలని మనవి చేస్తూ ఉన్నాను. అక్కడ ఒకటి రెండు మాటలు మాట్లాడిన తర్వాత మనం అందరం కూడా ప్రార్థన ఆశీర్వాదంతో సెలవు తీసుకుంటాం.
అయ్యా, బయట బయట ఉన్న వాళ్ళు లోనకి రండి.
కేవలం ఇది ప్రారంభం మాత్రమే. కమింగ్ డేస్ లో రాబోతున్న దినాలలో తిరిగి మరలా ఆచంట నియోజకవర్గ వైడ్గా జేఏసీ కమిటీని ఏర్పాటు చేసి కార్యాచరణ చేయబోతున్నాం. పిఎం రిపోర్ట్ వచ్చిన తర్వాత మరలా ఎలాంటి కార్యాచరణ చేయబోతున్నాం అన్న సంగతిని తిరిగి మరలా మీ అందరికీ కూడా సేవకులైన వారి ద్వారా, క్రైస్తవ సంఘాల ద్వారా తిరిగి మరలా మీకు ఆ విషయాన్ని మేము తెలియజేస్తామని మనవి చేస్తున్నాం. అందరూ ఒకసారి లోనకు వస్తే ఒక మాటగా మనము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన వారిని అభినందించి మనం ముందుకు వెళ్ళవలసిన వారమై ఉన్నాం.
సార్, వె- వెళ్ళిపోకండి, వెళ్ళిపోకండి, లోనకి రండి, డ్రింక్స్ ఉన్నాయి.
దయచేసి సహకరించాలని కోరుతున్నాను. అందరూ లోనకు రండి ప్లీజ్, అందరూ లోనకు రండి. We want We want We want We want We want క్రైస్తవుల.
Justice. sir, ఒక్క నిమిషం sir, ఒక్క నిమిషం.